ఒకప్పుడు రాజకీయాలలో ఎన్నికల సమయంలో మాత్రమే ఆరోపణలు చేసుకునేవాళ్ళు, సవాళ్ళు ప్రతి సవాళ్ళు ఇసురుకునేవాళ్ళు. ఎన్నికలు అయిపోయిన తర్వాత, ఒక ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి పార్టీ వాళ్ళు చేయగలిగింది చేసేవాళ్ళు. వాళ్ళు చేస్తున్నటువంటి దాంట్లో తప్పొప్పులుంటే ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీ కానీ వ్యక్తులు కానీ నిలదీసేవాళ్ళు, అసెంబ్లీ వేదికగా బయట ఎండగట్టేవాళ్ళు, ప్రజలకు విషయాన్ని తెలియజేసేవాళ్ళు. కానీ కాలక్రమేణా ఆ పంతా మారిపోయి కేవలం ఎలక్షన్ సమయంలో మాత్రమే కాదు, ఎన్నికలు అయిపోయిన మొదటి రోజు నుంచి మళ్ళీ ఎన్నికలు స్టార్ట్ అయ్యేంత వరకు కూడా ప్రతిరోజు నిత్యం సవాళ్ళు, ప్రతి సవాళ్ళు, దూషణలు, విమర్శలు, వీటిని మించి వ్యక్తిగతానికి కూడా వెళుతున్నారు. ఇప్పుడు కొత్తగా ఇది కాదన్నట్టుగా శపథాలు కూడా చేస్తున్నారు. ఇదంతా ఏదో చెప్తున్నామంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ఒకరు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, ఇంకా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన సీఎం రేవంత్ రెడ్డి గారు. వీళ్ళిద్దరూ ఈ మధ్య కాలంలో మాట్లాడినటువంటి కొన్ని మాటలు కానీ శపథాలు కానీ మనం చూసినప్పుడు రాజకీయాల్లో ఇది ఒక సరికొత్త ట్రెండా అనేది కూడా మనకు ఆలోచన కలుగుతుంది. అసలు వీళ్ళు ఏమన్నారు మనం చూడాలంటే, ముఖ్యంగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు తన సొంత నియోజకవర్గమైన కొడంగల్లో ఈరోజు మాట్లాడుతూ, సహజంగానే అటువైపు ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీని, బీఆర్ఎస్ పార్టీ విధానాలను, కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని, ఇంకా కొంతమంది ముఖ్యమైన నాయకులను విమర్శించడం, ఇంకా తిట్టడం, రకరకాలుగా చేయడం, ఇదంతా కూడా రాజకీయాల్లో ప్రస్తుతం సహజమే. దాని వరకు పెద్దగా ఎవరు అబ్జెక్షన్ చెప్పట్లేదు. ఇంకా కొంచెం శృతి మించి వ్యక్తిగతంగా కూడా పోతున్నారు. అది ఇరు పక్షాల్లో కూడా ఉంది. దాని గురించి కూడా పెద్ద ప్రస్తావించాల్సిన అవసరం లేదు. అలా కాకుండా రేవంత్ రెడ్డి గారు ఈరోజు అన్నటువంటి మాట ఏంటంటే, నేను రాజకీయాల్లో ఉండంగా బీఆర్ఎస్ పార్టీని కానీ కల్వకుంట్ల కుటుంబాన్ని కానీ అధికారం లేనికి రానివ్వను అనేటువంటి ఒక మాట అనడం జరిగింది. ఇది నిజంగా రాజకీయాల్లో ఇలాంటి మాట ఎందుకంటారో మనకైతే అర్థం కావట్లేదు. రేవంత్ రెడ్డి అన్నటువంటి మాట ఏంటంటే, నేను రాజకీయాలలో ఉన్నంత వరకు కల్వకుంట్ల కుటుంబాన్ని, అంటే కేసీఆర్ గారిని కానీ, కేటీఆర్ గారిని కానీ, బీఆర్ఎస్ పార్టీని కానీ అధికారంలోకి రానివ్వను అనేటువంటి ఒక శపథం చేయడం జరిగింది.
ఇది వాళ్ళు ఎందుకు అలా చేస్తారో మనకు అర్థం కాదు. ఇప్పుడు ఓన్లీ శపథం చేయడమేనా? ఒకవేళ ఆ శపథం నెరవేరకపోతే రాజకీయంగా మీరేం చేస్తారో కూడా సమాధానం చెప్పాలి కదా, అది మాత్రం చెప్పరు. రేవంత్ రెడ్డి ఇంచుమించుగా ఇలాంటి శపథమే రెండు వేల పద్దెనిమిది ఎన్నికలకు ముందు కూడా చేసిండు. ఆ కొడంగల్లో నేను ఎమ్మెల్యేగా ఓడిపోతే ఇంకా రాజకీయ సన్యాసం తీసుకుంటాననేటువంటి మాట కూడా అన్నాడు. సరే, తర్వాత దాన్ని వదిలేయడం జరిగింది. అయినా కూడా ప్రజలు పెద్ద పట్టించుకోరు, ఎవరు అడిగే వాళ్ళు కూడా ఉండరు. కాకపోతే ఇక్కడ వ్యక్తిగతంగా తీసుకొని నేనున్నంత వరకు వాళ్ళు రారు అనేటువంటిదే కొంచెం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలిచిన తర్వాత పలు సందర్భాలు ఇదే మాట అంటున్నాడు. ఈ కూటమి ఐదేండ్లు కాదు, పదేండ్లు కాదు, పదైదేండ్ల పాటు అధికారంలో ఉంటుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కళ్ళగా అంటున్నారు, వాళ్ళ కళలు కళ్ళగానే ఉండిపోతాయి, అది జరగదు, వాళ్ళ అధికారంలోకి వచ్చేటువంటి అవకాశం ఉండదు అనేటువంటి మాట వరకు కూడా కొంత అభ్యంతరం ఉండదు. కానీ నేనుండంగా, నా కంఠంలో ప్రాణం ఉండంగా ఆ పార్టీని కానీ ఆ వ్యక్తిని కానీ అధికారంలోకి రానివ్వను అనేటువంటి మాట కూడా పవన్ కళ్యాణ్ అంటూ ఉన్నాడు. ఇది కూడా పవన్ కళ్యాణ్ గారు తనకు తానుగా ఏం ఊహించుకొని అంటున్నాడో కానీ మనకైతే అర్థం కాదు. వాస్తవంగా రాజకీయాల్లో ఇది సాధ్యం కాదు. ఒక వ్యక్తి అనుకున్నంత మాత్రాన ప్రతిసారి సక్సెస్ అవుతారనేది కూడా లేదు. ఇక్కడ కూడా పవన్ కళ్యాణ్ కూడా ఒకటి చెప్పాలి. ఏం చెప్పాలి? మీరు అంత శపథం చేస్తున్నారు కదా, ఒకవేళ మీ శపథం నెరవేరకపోతే మీరేం చేస్తున్నారు అంటే మీరు ఏం చేయాలనుకుంటున్నారు రాజకీయంగా? రాజకీయ సన్యాసం తీసుకుంటారా, లేదు ఇంకొకటి ఏదైనా చేస్తారనేది కూడా చెప్పాలి కదా, అది చెప్పరు. అంటే పవన్ కళ్యాణ్ గారి విషయంలో కొంత దీనికి పెద్దగా ఆశ్చర్యం కూడా లేదు. ఎందుకని రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ల ముందు కూడా ఇలానే నా మాట శాసనం రాసి పెట్టుకోండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం కానీ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కావడం కానీ జరగదు, రాసి పెట్టుకోండి శాసనం అన్నారు. మరి ఆ శాసనాలన్నీ ఏమైపోయినాయో మనకు అర్థం కాదు. మరి అంటే ఏమంటామంటే ఇంత కాన్ఫిడెంట్గా చెప్పేటువంటి వాళ్ళు అది జరగకపోతే ఏం చేయాలనో అది కూడా మీరే చెప్తే బాగుంటుంది. లేకపోతే మేము వీడియోలు చేయడం, మేమేదో ఒక విశ్లేషణ చేయడమో, లేదు రాజకీయాలు ఇది మంచిది కాదని చెప్పే ప్రయత్నం చేస్తే మళ్ళీ మీ అభిమానులు ఎవరెవరో మమ్మల్ని తిట్టడం, కామెంట్లు పెట్టడం, ఇవన్నీ జరుగు కూడా జరుగుతాయి. అయితే ఇక్కడ ఇంకోటి కూడా చర్చించుకోవాలి. సహజంగా రాజకీయాల్లో అధికారంలో ఉన్నా అధికారం లేకపోయినా ఒక పార్టీ రాజకీయంగా కొన్ని మాటలు అంటారు. మేమే తిరిగి అధికారంలోకి వస్తాం, ఆ పార్టీని అధికారంలోకి రానివ్వము, మా పాలన ఇట్లుంది అట్లుంది అంటారు. అంతవరకు పెద్ద ఇదేం లేదు. ఎందుకంటే గతంలో చాలామంది కూడా అన్నారు. ఇదే తెలుగుదేశం మనం తీసుకుంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు చాలా సందర్భాలు అన్నారు, మేము చేస్తున్న అభివృద్ధి, మా యొక్క ఆలోచన విధానం చూసిన తర్వాత ఈ రాష్ట్ర ప్రజలు ఇంకొక పార్టీకి ఓటు వేయాలని కానీ ఓటు వేయాల్సిన అవసరం కూడా లేదనేటువంటి మాట అన్నారు. మేమే మళ్ళీ తిరిగి అధికారంలోకి వస్తామన్నారు. ఆ బుద్ధా వెంకన్న విజయవాడ కింగు తొడలు కొట్టిండు, ఇవన్నీ ఓకే. ఆ తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా why not one seventy five అన్నారు. ఇంకా కొంతమంది పవన్ కళ్యాణ్ను అసెంబ్లీ గేటు తాకనివ్వమన్నారు. సరే, రకరకాలుగా మాట్లాడుతుంటారు. అలా కాకుండా ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే అక్కడ రేవంత్ రెడ్డి కానీ ఇక్కడ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ మేము ఉన్నంత వరకు అటువైపు వ్యక్తులు అధికారం లేక రానివ్వము అనేటువంటి ఒక మాట అంటున్నారు. ఇది వాళ్ళు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని ఆ మాట అనాలి. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఒకరు అధికారం లేక రావడం రాకపోవడం అనేది ప్రజల మీద ఆధారపడి ఉంటుంది. మన ఎత్తుల మీదనో మన జిత్తుల మీదనో మన ఆలోచన విధానం మీద ఆధారపడి ఉండదు పెద్దగా. ఎందుకని ఈరోజు పవన్ కళ్యాణ్ అంటున్నాడు, వాళ్ళని అధికారం లేక రానివ్వకుండా ఉండడం కోసం నేను ఎలాంటి ఎత్తుగడనైనా వేస్తానని. ఏం ఎత్తుగడ ఎలా కొత్త ఏం కాదే, రెండు వేల పద్నాలుగులో వేసిండు పవన్ కళ్యాణ్, సక్సెస్ అయిందని అని చెప్పుకోవచ్చు. రెండు వేల పంతొమ్మిదిలో ఎత్తుగడ వేసిండు, ఫెయిల్ అయ్యిండు. రెండు వేల పంతొమ్మిదిలో ఏం ఎత్తుగడ వేసిండు? తెలుగుదేశం పార్టీ ఆ రోజు అధికారంలో ఉన్నది, ప్రభుత్వ వ్యతిరేక ఓటు అనేది ఒకరి వైపే అంటే జగన్మోహన్ రెడ్డి వైపే పోకుండా సీల్చాలనేటువంటి ప్రయత్నంతో తను తెలుగుదేశంతో బీజేపీతో విడిపోయి ఏదో పోటీ చేస్తున్నట్టుగా నాటకం ఆడిండ్రు. కానీ సక్సెస్ కాలేదు. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో సక్సెస్ అయ్యిండ్రు. తర్వాత వచ్చే టైంకి ఏం జరుగుతుందో మనకు తెలియదు. ఇవన్నీ కూడా రాజకీయాలలో మనకు కనిపిస్తున్నటువంటి అంశాలు అయినప్పటికీ కూడా ఏకపక్షంగా మనకు అధికారం ఉంది కదా, మనం ఏం మాట్లాడినా చెల్లుతుంది, తర్వాత సంగతి తర్వాత చూద్దాం, మనల్ని అడిగే వాళ్ళు ఎవరు, రాజకీయాలు ఎన్ని కామన్ అనుకుంటున్నారేమో మనకైతే తెలియదు. కామనే. ఒక పార్టీ వాళ్ళ పార్టీ కార్యకర్తల్లో ధైర్యం నింపడం కోసం ముఖ్యంగా అధికారంలో లేనటువంటి పార్టీలు ఇలాంటి మాటలు మాట్లాడుతుంటాయి, మనం తిరిగి అధికారం లేకొస్తామనేటువంటి మాట. అదే సమయంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీలు కూడా ఇంకా వాళ్ళకు ఉన్నటువంటి ప్రభుత్వం పట్ల సానుకూలతను పెంచుకునే విధంగా వాళ్ళు కూడా అలాంటి మాటలు అంటుంటారు ఇంచుమించుగా. కానీ అలా కాకుండా మేముంటే నేనున్నంత వరకు వాళ్ళను రానివ్వను అనేటువంటి మాట ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి. లేదు అంత కాన్ఫిడెంట్గా చెప్పేపాటైతే మీరేం చేస్తారో, మీరు అన్నటువంటి మాట నెరవేరకపోతే అనేది కూడా చూసుకోవాలి. ఎందుకంటే ఈ రెండు విషయాల్లో రేవంత్ రెడ్డి కానీ పవన్ కళ్యాణ్ ఆల్రెడీ ఫెయిల్యూర్ అయిపోయినారు. రేవంత్ రెడ్డి కొడంగల్ నుంచి రెండు వేల పద్దెనిమిదిలో నేను ఎమ్మెల్యేగా గెలవకపోతే ఇక రాజకీయాల్లో ఉండను, రాజకీయాల్లో కొనసాగను అనేటువంటి మాట అన్నాడు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ కూడా రెండు వేల పంతొమ్మిదిలో అన్నాడు. అంటే ఇలా రాజకీయ నాయకులు కట్టుబడినటువంటి వ్యక్తులు లేరు.
మనం మన తెలుగు రాష్ట్రాలు తీసుకుంటే అడపాదడప సరే రాజకీయంగా గెలవడం ఓడవడం గురించి కూడా కాదు, కానీ లగడపాటి రాజగోపాల్ అయితే నా సర్వేగిన రెండు వేల పంతొమ్మిదిలో నిజం కాకపోతే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటాననేటువంటి మాట అన్నాడు. ఆ తర్వాత ఆయన నిజంగా రాజకీయ సన్యాసం తీసుకున్నాడు. తర్వాత సర్వేలు చేయడం కూడా నేను చేయను, సన్యాసం తీసుకుంటానన్నాడు. దానికి కట్టుబడి ఉన్నాడు. సరే, భవిష్యత్తులో మళ్ళీ ఏం ఆలోచిస్తారో మనకు తెలియదు. అయినా ఇక్కడ ఒకటి ఆలోచించుకోవాలి, కోట్లాది మంది ప్రజల్లో ఉండేటువంటిది, అదిగాక మనం చేస్తున్నటువంటి పరిపాలన ఏ విధంగా ఉంది అనేది కూడా ఆలోచించుకోవాలి. ఇక్కడ ఇంకా ఈ రేవంత్ రెడ్డి కానీ ఈ పవన్ కళ్యాణ్ కానీ ఇద్దరు కొద్దిగా సారూప్యంగా ఉండేటువంటి ఇంకొక అంశాన్ని కూడా తెర మీద తెస్తున్నాడు. రేవంత్ రెడ్డి ఏమంటాడు, సమైక్య రాష్ట్రంలో ఆంధ్ర ప్రాంతం పడినటువంటి ఇబ్బంది కంటే టీఆర్ఎస్ పదేండ్ల పాలనలో అంత ఇబ్బంది పడింది అనేటువంటి మాట అంటున్నాడు. సరే, అది ప్రజలు నిర్ణయించుకోవాలి, ప్రజలు తెలుసుకోవాలి. అదేవిధంగా ఇటుపక్క కూడా పవన్ కళ్యాణ్ గారు కూడా మనము రాష్ట్రం విడిపోవడం వల్ల నష్టపోయిన దానికంటే కూడా వైసీపీ ఐదేండ్ల పాలనలో ఎక్కువ నష్టపోయినామనేటువంటి మాట కూడా అంటున్నారు. ఈ రెండు కూడా ఒక సారూప్యత ఉన్నాయి. బహుశా వీళ్ళ మధ్య బాండింగ్స్ బాగానే ఉన్నాయి కాబట్టి మాట్లాడుకొని ఇద్దరం అధికారంలో ఉన్నాం కదా, అటాక్ చేద్దాము ఇలాంటి మాటలన్నీ ఏమన్నా అనుకున్నారేమో బహుశా. అయినా రాజకీయంగా భవిష్యత్తు ఏం జరుగుతుందో మనం అంతగా నిర్ణయించే స్థితిలో ఎవరు ఉండలేము. ఎందుకంటే ఎన్నో సర్వేలు చూస్తుంటాం, ఎన్నో అంచనాలు చూస్తుంటాం. ఒక వ్యక్తి ఒక అంచనా వేసినప్పుడు ఒకసారి కరెక్ట్ కావచ్చు, ఇంకొకసారి తప్పచ్చు. చాలామంది చూసినాం, పెద్ద పెద్ద మామూలుగా సర్వే చేసేటువంటి వ్యక్తులే వాళ్ళు చెప్పిన అన్ని సందర్భాలు కరెక్ట్ కావటం లేదు. అలాంటి పరిస్థితుల్లో ఇలా మరి ఏకపక్షంగా మాట్లాడడం అనేది వాళ్ళకై వాళ్ళు ఆలోచించుకోవాలి. అయితే ఇక్కడ ఇంకొకటి కూడా ఉంది. ఈ ఒక్క అంశంలో చంద్రబాబు నాయుడు గారు కొంచెం తెలియగలపరండి. ఆయన ఎప్పుడే కానీ నేనున్నంత వరకు ఆ పార్టీను ఉంచనని కానీ, లేదు ఆ వ్యక్తిని అధికారంలోకి రానివ్వను కానీ అనేటువంటి మాట అండు. కాకపోతే ఆయన ఏమంటాడు, మేమే మళ్ళీ అధికారంలోకి వస్తాం, ఇంకో పార్టీ అవసరం లేదు అనేటువంటి మాట వాళ్ళ పార్టీని నమ్మకం కలిగించుకోవడానికి, కార్యకర్తలు ఉత్సాహం పెంచడానికి అనేటువంటి మాటగా అంటాడు తప్పక, నేనున్నంత వరకు రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డిని అధికారంలోకి రానివ్వనని కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి రానివ్వనని కానీ అనేటువంటి మాట చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ అనరు. కాకపోతే ఈ మధ్య అడపాదడప ఆయన ఏమంటున్నాడు, కొంతమంది పారిశ్రామికవేత్తలు అడుగుతున్నాడు అడుగుతున్నారు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి రాకుండా ఉంటాడని మీరు హామీ ఇస్తారంటే నేను ఇచ్చాను ఆ సైకోను, ఆ భూతాన్ని, శాశ్వతంగా అధికారం లేక రానివ్వము అని హామీ ఇచ్చినామంటున్నాడే తప్పక నేనున్నంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ జగన్మోహన్ రెడ్డి కానీ అధికారంలోకి రారు అనేటువంటి మాట అనడం లేదు. కొంత చంద్రబాబు నాయుడు గారు అయితే రాజకీయాలు తెలిసినటువంటి వ్యక్తి, ఆయన ఎన్నో ఓటములు చూసిండు, గెలుపులు చూసిండు కాబట్టి ఈ మాట అంటున్నాడు. అంటే రేవంత్ రెడ్డికి ఏముంది, అనుకోకుండా వచ్చినటువంటి ఒక పదవి. పవన్ కళ్యాణ్ కంటారా పదేళ్ల తర్వాత పోవాల్సిన ఎన్ని పోయి ఇంకా కుదరదనుకొని కూటమిగా కట్టి నేను అధికారంలో లేకపోయినా పర్వాలే, సీఎం కాకపోయినా పర్వాలే, ఆ వ్యక్తి కాకనుంటే చాలు అనుకున్నంతవరకు అభ్యంతరం లేదు. కానీ అదే జీవితాంతం నా మాటే శాసనం, ఇది రాసి పెట్టుకోండి అంటే గతంలో రాసి పెట్టుకున్నవన్నీ ఇప్పుడు ఏమైనా ఒకసారి చెక్ చేసుకుని మాట్లాడితే మంచిదన్నదే మన యొక్క అభిప్రాయం.